Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డుదారులకైతే big elert అనేది సూచించింది కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే ముఖ్యంగా రేషన్ కార్డుదారులకైతే big elert ఏంటని చూసినట్లయితే ఇకపై ఇంటింటికి రేషన్ అయితే బంద్ చేస్తున్న నేపథ్యంలో మనకి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. గిరిజన సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గిరిజన సంక్షేమ శాఖ అధికారులతో సమావేశమైన తను ఒక కీలక ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించి వివరాలు చూసినట్లయితే ఇక గిరిజన ప్రాంతాల్లో రేషన్ ఇచ్చే సమయంలో వచ్చే సమస్యలపై ఆమె ప్రత్యేక దృష్టిని అయితే పెట్టారు. ఇక డిఎంయు వాహనాల ద్వారా ఇంటి వద్దకు వెళ్లి రేషన్ పంపిణీ చేసే సమయంలో సిగ్నల్ లేక గంటల తరబడి వారు అక్కడ వెయిట్ చేయాల్సి వస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా ఆమె అయితే సూచించడం అనేది జరిగింది. అలాగే ఈ సమస్యలకు చెక్ పెట్టే విధంగా మంత్రి సంధ్యారాణి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గిరిజన ప్రాంతాల్లో డిఎంయు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అయితే నిలిపివేస్తున్నట్లుగా అయితే ఆమె ప్రకటించారు. అంతేకాకుండా ఇకపై వారు రేషన్ షాపుల ద్వారా మాత్రమే వారికి రేషన్ పంపిణీ చేస్తామని కూడా తెలియచేయడం అనేది జరిగింది. అలాగే నెట్వర్క్ సమస్యలు, రకరకాల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. అలాగే ప్రస్తుతం డిఎంయు వాహనాల ద్వారా ఇస్తున్న రేషన్ విధానాన్ని రద్దు చేసి గిరిజన ప్రాంతాల్లో ఇక రేషన్ షాపులకు పునరుద్ధరణ ఇస్తామన్నట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా దీంతో పాటుగా గిరిజన ప్రాంతాల్లో 554 ట్రైబల్ స్కూల్స్లో ఏఎన్ఎంలను కూడా నియమించి ఆరోగ్య పరిరక్షణ కోసం చర్యలు అనేవి తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. రాష్ట్రంలోని 9 ఐటీడీఏలలో కూడా అభివృద్ధి సంక్షేమంపై ప్రత్యేక దృష్టిని అయితే సారించబోతున్నట్లుగా తెలియచేయడం అనేది జరిగింది. అలాగే గిరిజన ప్రాంతాల్లో గిరిజన వసతి గృహాల్లో ఏఎన్ఎంలు అలాగే ఫీడర్ అంబులెన్స్లు కూడా ఇక తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ విధి విధానాలతో త్వరలోనే తిరిగి తీసుకువస్తామని కూడా ఆమె హామీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. చూసారు కదా, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారి కోసం అయితే రేషన్ విధి విధానాల్లో మార్పులన్నీ తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఏఎన్ఎంలను అయితే నియమించి ఆరోగ్య పరిరక్షణ కోసం చర్యలు తీసుకోబోతున్నారు. అంతేకాకుండా ఇక రేషన్ వాహనదారులతో రేషన్ అనేది పంపిణీ చేసే కార్యక్రమాన్ని అయితే నిలిపివేశారు. వీరికి సంబంధించి ఇక ముఖ్యంగా అయితే రేషన్ షాపుల వద్దకే వెళ్ళి రేషన్ అయితే తీసుకోవాలన్నట్లుగా కూడా సూచించిన నేపథ్యం అయితే మనకి ఇక్కడ తెలుస్తోంది. మరిన్ని ఇలాంటి కీలక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మొబైల్లో పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.